ipl 2025లో వరుసగా 4 ఓటములతో ఇబ్బంది పడుతున్న srh ఈరోజు హైదరాబాద్ ఉప్పల్ వేదికగా పంజాబ్తో తలపడబోతుంది. సో కంబ్యాక్ ఇవ్వడానికి SRHకి సరైన టైం ఇదే. హెడ్ టు హెడ్ పరంగా పంజాబ్ మీద SRHకి మంచి రికార్డ్స్ ఉన్నాయి. ఈ రెండు టీంలు ఓవరాల్గా 23 మ్యాచ్లు ఆడగా 16 మ్యాచ్ల్లో srh, 7 మ్యాచ్ల్లో పంజాబ్ గెలిచింది. అదేవిధంగా ఉప్పల్లో srh పంజాబ్ 9 సార్లు పోటీ పడగా ఏకంగా 8 సార్లు srh గెలిచింది. కేవలం ఒకే మ్యాచ్లో పంజాబ్ గెలిచింది. పాస్ట్ రికార్డ్స్ పరంగా srh పంజాబ్ మీద అద్భుతమైన ఆధిపత్యాన్ని కొనసాగించిన ప్రజెంట్ పంజాబ్ టీం మాత్రం కంప్లీట్ డిఫరెన్స్గా ఉంది. 4 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు గెలిచి ఊపు మీద ఉంది. సో ఇవాళ జరిగే మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. srh ఉప్పల్లో వరుసగా 2 మ్యాచ్ల్లో ఓడిపోయింది. సో ఈ మ్యాచ్లో కంబ్యాక్ ఇచ్చి గెలవాలని కసితో ఉంది. బట్ srh బ్యాటింగ్ బౌలింగ్లో ఈ సీజన్లో అత్యంత దారుణంగా ఉంది. బ్యాట్స్మెన్ పూర్ పర్ఫార్మెన్స్తో బౌలింగ్ 250+ టార్గెట్ అనే భ్రమలో ఆడుతున్నారు. అగ్రెసివ్గా ఆడి భారీ స్కోర్ సాధించాలనే థాట్తో బ్యాటింగ్ చేసి srh వికెట్స్ని ఇచ్చేస్తుంది. అభిషేక్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్ ఈ సీజన్లో దారుణంగా ఆడుతున్నారు. అయితే ఒక క్లాసిన్ మాత్రం టీంకి తగిన విధంగా ఆడుతున్నాడు. 300+ స్కోర్ అనే థాట్ని మైండ్లో నుండి తీసేసి కండిషన్కి తగిన విధంగా బ్యాటింగ్ చేస్తే srh ఈజీగా గెలవచ్చు. ఈ సీజన్లో srh బౌలింగ్ మాత్రం ఏమంత మంచిగా లేదు. బౌలర్లందరూ ప్రతి మ్యాచ్లో చేతులెత్తేస్తున్నారు. బట్ Cummins, షమి లాస్ట్ మ్యాచ్లో ఫామ్లోకి రావడం SRHకి చాలా అడ్వాంటేజ్. లాస్ట్ మ్యాచ్కి దూరమైన హర్షల్ పటేల్ ఈ మ్యాచ్లో ఆడే అవకాశం ఉంది. మెయిన్గా ఆ సిమర్జిత్ సింగ్ని అయితే ఆడిపించొద్దు. అతన్ని ఆడిపిస్తే బ్యాట్స్మెన్స్ ఊపులోకి తెచ్చి భారీగా పరుగులిస్తాడు. సిమర్జిత్ని పక్కన పెట్టి ఉనాద్కత్ని తీసుకోవడం చాలా బెటర్. ఇక ఈ మ్యాచ్లో జాంపాన్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించే అవకాశం ఉంది. ఇక పంజాబ్ కింగ్స్ విషయానికి వస్తే వారి టీం చాలా భయంకరంగా ఉంది. బ్యాటింగ్ మరియు బౌలింగ్తో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొడుతుంది. లాస్ట్ మ్యాచ్లో ఒక ఎండ్లో వికెట్స్ పడుతున్న 24 ఏళ్ల కుర్రాడు ప్రియాంష్ ఆర్య సెంచరీతో చెలరేగాడు. అతనితో పాటు మరో ఓపెనర్ ప్రభ్ సిమ్రాన్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. వీరికి తోడు శ్రేయస్ అయ్యర్ మంచి బ్యాటింగ్ చేస్తే పీబీకేఎస్ భారీ స్కోర్ చేస్తుంది. ఇంకా మ్యాక్స్వెల్ మరియు స్టోయినిస్ సరిగా రాణించడం లేదు. వీరిద్దరు కనుక స్కోర్ సాధిస్తే పంజాబ్ నాపడం చాలా కష్టం. అయితే ఆ టీంలో మరొక కన్సిస్టెంట్ ప్లేయర్ నేహాల్ వధీరా తన బ్రిలియంట్ బ్యాటింగ్తో పంజాబ్కి మంచి స్కోర్ అందిస్తున్నాడు. నెక్స్ట్ పీబీకేఎస్ బౌలింగ్ మాత్రం అంతగా ప్రభావం చూపడం లేదు. హర్షదీప్ మరియు ఫెర్గ్యూసన్ మినహా మిగతా బౌలర్లు ఎవరూ సరిగా రాణించడం లేదు. బౌలింగ్ వీక్గా ఉంటే అసలు srh డిస్ట్రక్షన్ని ఊహించలేము. srh వరుస పరాజయాలతో కసిగా ఉంది. ఏమాత్రం వారికి ఛాన్స్ దొరికినా మ్యాచ్ మొత్తాన్ని లాగేసుకుంటారు. చూద్దాం హోమ్ గ్రౌండ్లో srh కంబ్యాక్ ఇస్తుందో లేదో అని. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.